తల్లి, నన్ను తలచిన కారణం?
నాయనా, ఆపదలో ఉన్న ఒక అభాగ్యునికి ప్రాణరక్షణ చేస్తానని అభయమిచ్చాను.
నీ కృపకు పాత్రుడైన వాడెన్నడూ ఆ భాగ్యుడు కాడమ్మా.
ఇతడే ఆ శరణార్థి.
ఎవరు? యయాతి రాజేంద్రులా? శ్రీరామ భక్తులైన మీకా ఈ దీనావస్థ?
భారతి,
ఇంకేమీ చెప్పనక్కర్లేదు. ధర్మపరాయణులైన మీకు ఎక్కుతల పెట్టిన వారు ఎవరైనా సరే ఈ ఆంజనేయుడు క్షమించడు.
ఆంజనేయ!
యయాతి రాజా, శ్రీరామ తారక నామ ధ్యాన సంపాదిత అఖండ భుజబల పరాక్రమ క్రమ విధ్వస్త రాక్షసానీక మస్తకుడైన ఏ వీరాంజనేయుడు పంచభూతముల సాక్షిగా, సూర్యచంద్రుల సాక్షిగా, సకల దిక్పాలుల సాక్షిగా నీకిదే అభయమిచ్చు.
అమరాధీశ మహేశ్వర ప్రముఖులే ఆలంబులో నిల్వని సమరోత్సాహ విజృంభమాణమై భూచక్రంబె అల్లాడని విమలున్ ప్రాణభయార్తు నిన్విడువడి వీరాంజనేయుండు తథ్యము తథ్యము శ్రీరాముని పాదసాక్షి భయమేలా నిన్ను రక్షించెదల్ నమ్ముమా.
మాతా, నీవు నిశ్చింతగా నుండవచ్చును. నీ శరణార్థికి ఏ ఆపద రాదు.
నారాయణ నారాయణ. అయ్యయ్యో ఆంజనేయ, ఎంత పని చేసితివయ్యా. ముందు వెనుకలు ఆలోచించకుండా అభయం ఇవ్వటమేనా? అది నీ శక్తికి మించిన పని అయితే నీకెంత అవమానం, నీ తల్లికెంత అపచారం.
నారద, సర్వశక్తి సమన్వితుడైన శ్రీరామచంద్రుని కరుణాకటాక్షమే నా శక్తి. నా ప్రభు, నా దైవం, నా జీవం, నా సర్వస్వం ఆ రాముడే.
భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్జల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడు ఇలలేడు లేడనుచు గడకట్టి దేరి కాదండద దాండ దాండనిన దంబుల జాండము నిండ మత్తవే దండము నెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి.
తన భక్తుని రక్షించే శక్తి ఆ శ్రీరాముడే నాకు ప్రసాదిస్తాడు.
శ్రీరాముని యందు నీకున్న విశ్వాసం మెచ్చదగినది. కాని యయాతిని సంహరిస్తానన్నది ఆ రాముడే అయితే?
అసంభవం. నా శ్రీరాముడేమి తన భక్తుని వధించుటేమి?
మునీంద్ర, ఎందులకీ సందిగ్ధము? విషయమేదో సూటిగా చెప్పరాదా?
చెప్పాలనే కదా తల్లి ఇంత దూరం వచ్చినది. ఇంతలోకే అంతా అయిపోయినది. నా మాట నమ్మకపోతే ఆ యయాతిని అడుగు మారుతి.
నిజమే ఆంజనేయ, నా దురదృష్టవశమున విశ్వామిత్రుని కోపాగ్నికి గురి అయిన ఫలితం ఇది. ముందుగా చెప్పుకుందామన్న నీవు అవకాశం ఇయ్యలేదు.
ఎంత పని జరిగినది! సకల లోకారాధ్యుడు, సర్వశక్తి సంపన్నుడు ఆ శ్రీరామచంద్రుడు నిన్ను సంహరించునని శపథము చేయుటేమి? ఆ స్వామి చరణదాసుడైన నేను శరణమిచ్చుటేమి? సర్వదానవ గర్వ నిర్వాపణ సమర్థుడగు ఆ రఘువీరునితో వైరమా? నా ప్రభుతో సమరమా? స్వామి శ్రీరామ, నాకేమి గతి?
హతవిధి, ఎంత ప్రమాదము సంభవించినది! అనాలోచితముగా నేనిచ్చిన అభయము రామాంజనేయులకే కలహకారణము కానున్నదా?
ఎంతటి వైపరీత్యము! నా సేవాపరాయణత్వమునికెంతటి కళంకము! తలుచుకున్న కొలది ఈ సంఘటన దారుణమై, హృదయ విదారణమై, జగజ్జన నిరాదరణ కారణమై నన్ను దహించి వేయుచున్నదే.
సూచితివా యయాతి, నీ వలన పరమభక్తుడైన మారుతి ఎట్టి సంకటావస్థకు లోనైనాడు.
మునీంద్ర, నేను అభాగ్యుడి. శ్రీరామచంద్రుడి కోపాగ్నికి గురి అయినాను. ఆ శ్రీరాముని బహిఃప్రాణమైన మారుతిని వెతల పాలు చేశాను. స్వామికి భక్తునికి సంక్షోభ కారణమైన ఈ జన్మ ఎందుల ఇప్పుడే ఆత్మార్పణము గావించుకుందు.
ఆగు, ఎక్కడికి?
అదేమి ఆంజనేయ, ఇప్పుడే కదా అభయం ఇచ్చినది, ఇంతలోనే ఆగ్రహించుతున్నావు. యయాతిని నీవే స్వయముగా బంధించి నీ స్వామికి అప్పగించదవా ఏమి?
నారద, ఆంజనేయుడు అసత్యవాది అని భావించితివా, లేక నా అభయదానమంత శక్తిహీనమని ఎంచితివా? కులగీరులు దద్దరిల్లినను, జలనిధులు ఘూర్నిల్లినను శ్రీరామ భక్తుడు ఆడిన మాట తప్పడు. మాతృవాక్య పాలనమే నా కర్తవ్యము, శ్రీరామ భక్త రక్షణమే నా ఆదర్శము. ఇందుకు తిరుగులేదు.
బలి ఆంజనేయ బలి. పితృవాక్య పాలనకై ఆ రాముడు రాజ్యాన్నే పరిత్యజించాడు. మాతృవాక్య పాలనకై నీవు నీ స్వామినే ఎదిరిస్తున్నావు. నారాయణ నారాయణ.
యయాతి రాజా, జరిగిన దానికి చింతించక ధైర్యం వహించు. తల్లి, తీరరక్షణ దీక్షాపరాయణునిగా నీ తనయుని దీవించు.
శుభమస్తు.
తథాస్తు.
తాత జాంబవంత, సుషేణ, ప్రభు సుగ్రీవ,
హనుమా, ఏమీ ఈ కలవరపాటు?
ఎన్నడూ ఊహించని విషమ పరీక్ష సంభవించినది. విశ్వామిత్రుని ఆనతిపై భక్తుడైన యయాతినే వధింప సమకట్టనట రఘురాముడు. ఆ సంగతి తెలియక నా మాతృమూర్తి ఆదేశమున నేను అతనికి అభయమిచ్చి తిని. ఈ విపత్కర పరిస్థితిలో నా కర్తవ్యమేమో తామే నిర్ణయించండి.
నిర్ణయానికేముంది, ఇచ్చిన మాటకు కట్టుబడాలన్నా మనమంతా యుద్ధానికి సిద్ధం కావాలి.
సకల రాక్షసాంతకుడైన రఘువీరునితో యుద్ధము చేయుట కొరవితో తలగొక్కుకొనుట కాదా?
అట్లని శరణార్థిని పరిత్యజించుట మాత్రము ధర్మమా?
ఈ ధర్మాధర్మాల సమస్య మనకెందుకు? కిష్కింధ శ్రీరాముడిచ్చిన రాజ్యం, సుగ్రీవుడు శ్రీరాముడు చేసిన రాజు. ఆ సార్వభౌముని దయ వల్ల ఏ చీకు చింత లేకుండా జీవిస్తున్నాం. ఆయన్ని ఎదిరించే సామర్థ్యం ఈ కిష్కింధకు లేదు.
అయినా మీ నిర్ణయం?
చేసిన తప్పు దిద్దుకొని యయాతిని శ్రీరామునికి అప్పగించుటే మంచిది.
సుగ్రీవ, నీ అభిప్రాయము అంతేనా?
అంతకన్నా చేయగలిగిందేమున్నది? యయాతి కోసం వానరజాతినే బలి చేయుట భావ్యమా?
జాతి పేరిట నీతిని బలి చేయుట భావ్యమా?
ప్రభు సుగ్రీవ, నా ఒక్కని నీతి నా జాతికి సమస్య కాదు, అది నా సమస్య. నిరపరాధులైన మీరందరూ శ్రీరాముని కోపాగ్నికి ఆహుతి కారాదు. నా ప్రయత్నం నేను చేస్తాను. యయాతిని కాపాడగలిగితినా శ్రీరామ భక్తులకు శ్రీరామ భక్తులే సర్వరక్ష అన్న నా తల్లి సీతమ్మ చల్లని దీవెన ఫలిస్తుంది. లేదా అంతటి స్వామిని ఎదిరించిన దోషానికి ఈ బంటు అంతమే అవుతాడు. సెలవు ప్రభు.
ఆంజనేయ, నీవు లేని ఈ కిష్కింధ మాకేలనయ్యా? ధర్మస్వరూపుడవైన నీ నిర్ణయాన్ని కాదని ఈ పెద్దలు ఎన్ని శుద్ధులైనా పలుకుదురుగాక. జీవించుటో మరణించుటో నిన్ను అనుసరించుటే మా అభిమతం.
ఆవేశము తగదు. వీరాధివీరుడైన శ్రీరామునితో వైరము సామాన్యమని ఎంచితివా?
శ్రీరాముడు మహావీరుడే కావచ్చును, కానీ ఆంజనేయుడు మన జాతికే ఖ్యాతి తెచ్చిన మహనీయుడు. ధర్మరక్షణకై భగవంతుణ్ణే ప్రతిఘటింపనించిన ధర్మమూర్తి. మన వానర జాతే కాదు, ఈ ధరణీ చక్రమంతా అతని ధర్మ దీక్షకు తలవంచవలసిందే.
నాయనా అంగద, ప్రభుతో యుద్ధము ప్రమాదమంటిమే కాని ఆంజనేయుని మార్గము అనుచితమంటిమా?
మనము కోరవలసినది సంధియే కాని సంగ్రామము కాదు కదా. తన పాదదాసులమైన మనము యయాతికి అభయమిచ్చితిమని తెలిసినచో ఆశ్రిత రక్షకుడైన ప్రభువు తన ప్రతిజ్ఞను ఉపసంహరించుకొనకపోడు. హనుమా, నీవే స్వయముగా పోయి.
ప్రభు, నేనా? ఇంతటి మహాపచారమునర్చిన నేను నా స్వామి ఎదుట నిలువగలనా? నిలిచి మాట్లాడగలనా?
అయినచో రాయబారమే మనకు మార్గం. అంగద, అందుకు నీవే సమర్థుడవు. కపిలోకంపై కృపచూపమని మా ప్రార్థనగా శ్రీరామునకు విన్నవించు.
మహాభాగ్యం.
అంగద, మన అందరి మనస్తాపాన్ని ఆ కరుణాకరుణకు నివేదించి నా మాటగా ఇట్లు విన్నవించు.
ఈ మారుతిపై ఎప్పటి వాత్సల్యం తప్పవద్దని తల్లి సీతమ్మకు విన్నవించు.